జయశంకర్ భూపాలపల్లి జిల్లా మండల కేంద్రానికి చెందిన ఆశా వర్కర్ల డిమాండ్లు కొనసాగిన బస్సు యాత్ర ఈ నెల 15వ తేదీన నిర్మల్ జిల్లాలో ప్రారంభించి జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రానికి చేరుకుంది. ఈ సందర్భంగా ఆశా వర్కర్లు, సిఐటియు నాయకులు ఘన స్వాగతం పలికారు. ఈ నెల 31వ తేదీ వరకు బస్సు జాతర చివరి దశకు చేరుకుంటుందని, 31వ తేదీన ఇందిరా పార్క్ వద్ద ఆశా వర్కర్లతో పెద్ద ఎత్తున డిమాండ్లను పరిష్కరించకపోతే ఆందోళన ఉంటుందని వారు హెచ్చరించారు.
చెప్పండి.
ఆశా వర్కర్ల రాష్ట్ర బస్సు జాత ఇప్పుడే జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రానికి చేరుకుంది. ఈ సందర్భంగా ఇక్కడ ఆశాలు, సిఐటి నాయకత్వం అందరూ ఘనంగా స్వాగతం పలికారు. ఈ జాత ఈ నెల 15వ తేదీన నిర్మల్ జిల్లాలో ప్రారంభించాం. అనేక జిల్లాలు తిరుగుతూ ఇక్కడికి చేరుకుంది. దీని అనంతరం కూడా ఇంకా కొన్ని జిల్లాలు తిరిగి ఈ నెల 31వ తేదీన హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద ముగింపు సభ, భారీ బహిరంగ సభతోటి ముగింపు సభ నిర్వహిస్తున్నాం. ఈ సందర్భంగా ఈ జాత యొక్క డిమాండ్స్ ని ఇప్పటికే మేము రాష్ట్ర ప్రభుత్వం ముందు పెట్టాం. అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేశాం. మరి ఈ జాతర సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మేము 19 సంవత్సరాల నుండి ఆశాలం 30,000 మంది మీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరికీ సేవలు అందిస్తున్నాం. మరి మాకు 18,000 ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చెయ్యాలి, పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రమోషన్లు, retirement benefits, quality uniform, health కార్డులు తదితర డిమాండ్లన్నీ పరిష్కారం చేయాలని ఈ జాతర సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్లన్నీ కూడా పాత డిమాండ్లు కాదు. రెండోది, ఈ ప్రభుత్వమే అధికారంలోకి రాకముందు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇవన్నీ పరిష్కారం చేస్తామని మా టెంట్ల కిందకు వచ్చి మా దగ్గరికి మేము పోరాటం చేస్తున్న సందర్భంగా మా వద్దకు వచ్చి మాకు హామీలు ఇచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పొందుపరిచారు. అందుకని ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలే మేము అడుగుతున్నాం. మరి ప్రభుత్వం హామీలు ఇచ్చింది, హామీలు ఇచ్చిన వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే మాకు పరిష్కారం చేస్తుందని మేము ఆశించాం. కానీ సంవత్సరమైనా ఈ రోజు పరిష్కారం చేయకుండా ఈ ప్రభుత్వం మొండి వైఖరితోటి, నిర్లక్ష్య వైఖరితోటి ముందుకు పోతుంది. ఈ నిర్లక్ష్య వైఖరిని విడనాడాలి. ఈ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసే విధానాన్ని వెనక్కి తీసుకోవాలి. వెంటనే మేము అడిగిన ఫిక్స్డ్ వేతనం, ఇతర డిమాండ్లు పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేనట్లయితే ఈ 31వ తేదీ లోపు ముఖ్యమంత్రి గారు స్పందించకపోతే మా పోరాటాలను మరింత ఉధృతం చేస్తాం. అవసరమైతే మొత్తం పనులన్నీ బంద్ చేసి నిరవధిక సమ్మెకు సైతం మేము సిద్ధమవుతున్నాం అనేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
సాంగ్ కొద్దిగా పెట్టాలి నాకు.